నమస్తే, నేను Lahari. Welcome to multitask women life style YouTube channel.
ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, మన ఛానల్లో ఒకరైతే కామెంట్ పెట్టారు, electric mission ఎలా ఆపరేట్ చేయాలి అనేసి ఇంగ్లీష్లో పెట్టారు. నాకైతే ఇంగ్లీష్ సరిగా రాదండి. నాకు అర్థమైంది ఏంటి అంటే, ఆ మిషన్కి మోటార్ పెట్టి ఎలా ఆపరేట్ చేయాలి, ఆ మోటార్ మిషన్స్ ఎలా ఆపరేట్ చేయాలి అనేది నాకైతే అర్థమైంది అందులో. అండ్ విత్ శారీ అని కూడా పెట్టారు, ఏదో శారీ కట్టుకొని వీడియో చేయండి అన్నట్టు అనుకుంటా. నాకు అర్థమైంది చెప్పాను, మీరేం పెట్టారు అనేది నాకు క్లారిటీ లేదు. సో నేను శారీ కట్టుకొని అంటే, శారీ అంటే డైలీ కట్టుకోలేను, ఎందుకంటే నేను చేసే వర్క్ బట్టి, నా కంఫర్ట్ బట్టి నేను శారీస్ అనేది అప్పుడప్పుడు వేర్ చేస్తూ ఉంటాను. ఇంకా డైలీ అయితే డ్రెస్సెస్లోనే మనం మ్యాక్సిమం నేను ఉండేది, ఎందుకంటే శారీ కట్టుకుంటే ఇంకా నేను ఏం వర్క్ చేయలేను కాబట్టి. సో ఇంకా మ్యాటర్లోకి వెళ్దాము. అయితే మీరు అడిగిన electric mission అయితే నేను నా దగ్గర ఉన్నది జాక్ మిషన్ అండి. ఈ జాక్ మిషన్ ఎలా ఆపరేట్ చేయాలి అనేది ఒకటి చూపిస్తాను. ఇంకా మోటార్ అన్నారు, విత్ మోటార్తో అంటే నార్మల్ మిషన్స్ ఉంటాయి కదా, చిన్న మిషన్ అంటే విద్య అట్లా తొక్కే మిషన్ ఉంటుంది. ఆ తొక్కే మిషన్కి మోటార్ పెట్టిన మిషన్ నాకు తెలిసిన వాళ్ళ దగ్గర, నా రిలేటివ్స్ దగ్గర అయితే ఒకరి దగ్గర ఉంది ఆ మిషన్. తన దగ్గర కూడా ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఇన్ని రోజులు అయితే నాకు కుదరలేదండి. మీరు మళ్ళీ కూడా నా రిక్వెస్ట్ మళ్ళీ ఒక వీడియో చేయండి నేను అడిగింది అని చెప్పేసి మళ్ళీ కూడా కామెంట్ పెట్టారు. సో 2 టైమ్స్ మీరు కామెంట్ పెట్టారనేసి మరీ మరీ ఇంకా స్పెషల్గా అయితే నేను తన దగ్గరికి వెళ్ళి వీడియో అయితే తీశాను. నాకు అర్థమైనంత వరకు అంటే నాకు తెలిసింది మీకు కొద్ది వరకు అయితే నేను ఈ వీడియోలో షేర్ చేశానండి. కంప్లీట్గా మోటార్ ఫిట్టింగ్ అదంతా అంటే నేను చేయలేను వీడియో, ఎందుకంటే మోటార్ ఫిట్టింగ్ అనేది ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లోనే వాళ్ళు తెచ్చి చేస్తూ ఉంటారు. తర్వాత మనం అయితే ఇప్పుడు మళ్ళీ దానికోసం ఫిట్ చేసి మళ్ళీ అయితే చూపించలేం. కానీ ఉన్నది అన్ని ఫిట్టింగ్ అయిపోయిన మిషన్ పైన అయితే ఎలా ఆపరేట్ చేయాలి అనేది మాత్రం నేను ఈ వీడియోలో చూపిస్తానండి. సింపుల్గానే చూపిస్తాను, మీకు అర్థమైతే ఓకే, లేదంటే మళ్ళీ ఒకసారి అడగండి, నో ప్రాబ్లం. క్లారిటీగా చూపించడానికి ట్రై చేస్తాను, కానీ వెంటనే అంటే అవ్వదు, కొంచెం టైం పడుతుంది నాకు. నాకున్న వర్క్స్ వల్ల అయితే కొంచెం టైం తీసుకుని అయితే మీకు మళ్ళీ కూడా ఇంకోసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము.
ఫస్ట్ మనం చూసేది చిన్న మిషన్ అనమాట. ఇది అయితే ఇదైతే తొక్కే మిషన్, బెల్ట్ పెట్టేసి ఇది తొక్కుతారనమాట. ఇలా వస్తుంది చూడండి, తను ముందుకు ఎలా తొక్కుతుంది, తొక్కితే ఇలా వీలైతే తిరుగుతుంది. ఇది చిన్న మిషను, దీనికే మోటార్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మిషన్స్ చాలా రకాలే ఉంటాయి, చిన్నది, తర్వాత కొంచెం మోడల్ పెద్దది, అలాగే ఇంకొంచెం ఎక్కువగా అట్లా ఉంటాయి మిషన్స్. ఇక్కడ కనిపిస్తున్న వీలైతే మన వైపు తిప్పాలి, అవతల వైపు తిరిగిందంటే మాత్రం అది దారం తెగిపోతుంది, పట్టా కూడా అప్పుడప్పుడు జారిపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మన వైపే రన్ అవ్వాలి. ఇలా ఆగాలన్నప్పుడు చిన్నగా తొక్కడం ఆపేసి స్టాప్ చేయాలి. అవతల వైపు మాత్రం అస్సలు తిరగద్దు. అవతల వైపు తిరిగిన ప్రతిసారి దారం అయితే తెగిపోతుంది. కాలు ఎప్పుడు ఒకటి ముందుకి ఒకటి వెనక్కి పెట్టేసి మనం అయితే తొక్కుతూ ఆపరేట్ చేస్తూ ఉండాలి మిషన్ని. ఎప్పుడు కూడా అది మన వైపుకే తిరుగుతూ ఉండాలి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఆ మిషన్ కంటే ఇది కొంచెం పెద్ద మిషన్. ఈ మిషన్కి మోటార్ అనేది ఫిక్స్ చేశారు. ఈ మోటార్ని ఇక్కడ కనిపిస్తున్నట్టు అయినా సరే, లేదంటే కొంచెం ముందుకైనా ఫిట్ చేసుకోవచ్చు. దానికి ఏం లేదు, జస్ట్ ఒక ప్లగ్ ఇచ్చారు అంతే. ప్లగ్ ఇచ్చిన తర్వాత దాన్ని ఆన్ చేసుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు మనము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా తను ఎలా స్టిచ్ చేస్తుంది అనేది తెలుస్తుంది కదా మీకు. ఈ మిషన్కి మోటార్ పెట్టాం కదా, ఆ మోటార్కి కింద పెడల్ అనేది ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట పెడలు. ఆ పెడల్ పైన ప్రెస్ చేయాలి. ఇది ఇంతకు ముందు చూసారు కదా తొక్కేది మిషన్కి, అది ప్రెస్ చేయకూడదు. ఈ పెడల్ని ఇలా తను ఎలా ప్రెస్ చేస్తుంది చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేయాలి అన్నమాట. మరి ఎక్కువసేపు అయితే ప్రెస్ చేయకూడదు, ఎక్కువ ఫాస్ట్గా అయితే రన్ అయ్యే మిషన్ కాదు ఇది. నార్మల్గా కొద్దిసేపు ఇలా తను ఎలా ప్రెస్ చేస్తుంది చూసుకోండి ఒకసారి బాగా. అలా చూసి మీరు చిన్నగా ప్రెస్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఈ మోటార్ ఇక్కడ పైన అయినా చేసుకోవచ్చు ఫిట్టింగ్, కొంచెం ముందుకు ఇక్కడ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ హోల్స్ దగ్గర అయినా కానీ ఫిట్ చేసుకోవచ్చు. దాని ప్లగ్ అయితే ఇలా పక్కన పెట్టుకున్నారు, తను పైనకి అందలేదని పక్కన పెట్టుకున్నారు. వైర్స్ అయితే చిన్నగా వస్తున్నాయి, మీరైతే కొంచెం చూసుకొని కొనుక్కోండి. కొత్తగా కొనే వాళ్ళు అయితే వైర్ కొంచెం పెద్దగా పైకి ఉండేలాగా కొనుక్కోండి, ఎందుకంటే పిల్లలకి కొంచెం డేంజర్ అనమాట. నా తర్వాత అయితే నాది జాక్ మిషన్. ఈ మిషన్ ఎలా ఆపరేట్ చేయాలి అనేది చూసేద్దాం ఇప్పుడు. ఈ మిషన్ అయితే ఫస్ట్ ఇక్కడ ఆన్ చేసుకోవాలి. పైన స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత మిషన్ పైన ఈ బటన్ ఉంటుంది ఆన్ ఆఫ్, దానిపైన ఈ జీరో సైడ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, ఇటు సైడ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఇక్కడైతే ఇది సెట్టింగ్స్ అన్నమాట. మీరు ఎంత పెట్టుకోవాలి అనుకుంటున్నారు అంటే ఎంత స్పీడ్, ఇది మినిమమ్ 50 వరకు అయితే పెట్టుకోవచ్చు. కానీ 50 100 ఎంతైనా ఉంటుంది, కానీ అసలు అంత స్పీడ్లో మనం కుట్టలేము, చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే గాల్లో ఎలా వెళ్ళిపోతాయి ఫ్లైట్స్ అట్లా వెళ్తాయి అన్నమాట అంత స్పీడ్. అంత స్పీడ్ కొట్టలేనప్పుడు స్టార్టింగ్లో అయితే చాలా తక్కువ పెట్టుకోవాలి, 10 11 మినిమమ్ అది. ఇంకా మనం స్పీడ్ అయితే అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇది కుట్ట సైజ్ అనమాట. మనం మ్యాక్సిమం కుట్టుండేది 3లో ఉండాలి, ఇంకా మరీ ఎక్కువ అయితే పెట్టుకోకూడదు. నెక్స్ట్ పెడల్ అయితే చూద్దాము. ఈ పెడల్ పైన కాళ్ళు ఒకటి ముందుకి ఒకటి వెనక్కి చూస్తారు కదా, ఇటు లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ముందుకు ఉండాలి, రైట్ హ్యాండ్ వెనక్కి ఉండాలి. అది ఎప్పుడు ముందుకే బెండ్ చేయాలి, వెనక్కి అంటే ఆగిపోతుంది మిషను. ఎప్పుడైనా వెనక్కి తీసారంటే మీరు ఆగిపోతుంది. ఇది మొత్తం కంట్రోల్ మొత్తం ఈ పెడల్ మీదే ఉంటుంది, మిషన్ కంట్రోల్ మొత్తం ఇక్కడే చేయాలి. తెలియని వాళ్ళు రెండు కాళ్ళు పెట్టేసేస్తే మొత్తం ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ముందుకి ఒకటి వెనక్కి పెట్టి ఇట్లా మీరు కావాలి అనుకున్నప్పుడు ముందుకు ప్రెస్ చేయండి, ఆపాలి అనుకున్నప్పుడు వెనక్కి వచ్చేసేయండి. ఇక్కడ మీకు సౌండ్ ఆన్లో పెడుతున్నా చూడండి, ముందుకు ప్రెస్ చేస్తే ఆన్లో ఉంది, వెనక్కి ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. మనం స్లోగా ఇలా కొంచెం ప్రెస్ చేస్తే కొద్దిగా వస్తుంది, ఫాస్ట్గా ప్రెస్ చేస్తే ఫాస్ట్గా వచ్చేస్తుంది.
చూసారు కదండి వీడియో.
నాకైతే తెలిసింది కొంచెం వరకు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. మీకు ఎంతవరకు అర్థమైంది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా కానీ కామెంట్లో చెప్పండి. నేనైతే మీ డౌట్స్ అనేది క్లియర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే అండి. ఓకేనా, బాయ్.